నా ఫేస్ ఎందుకు ఇంతగా వెలిగిపోతుందో తెలుసా? 9 శారీస్ నాకు ఇక్కడ ఈవెంట్ కోసం నాకు ఇప్పించాలి.
ఇదేం ట్విస్ట్ రా?
10 మీరు అన్నారు, 20 తీసుకుని వెళ్తారు.
వా
Wow, amazing! Zing zing.
సింగావి రంగు చీర కట్టుకుని ఆ సాంగ్ గుర్తుకొచ్చింది.
చెంగావి రంగు చీర కట్టుకున్న చిన్నది.
మా అత్తగారికి నచ్చిన కలర్ ఇది. మా అత్తగారు ఎప్పుడు ఈ కలర్ శారీ ఎప్పుడు ఏ షాప్కి వచ్చినా ఈ కలర్ ఉందనగానే ముందు తీసేసుకునేవారు.
ఇది బ్లూ చిలక పచ్చ
చిలక పచ్చ కోక
చిలక పచ్చ కోక పెట్టినది కేక, తోడులేక బాలకృష్ణుడా.
సార్ వచ్చినప్పుడు నచ్చిందని చెప్పకూడదండి, ఏమేమి నచ్చి అన్ని పక్కెళ్ళిపోవాలి.
కదా,
కరెక్టే, భలే అయ్యేది మేమే కదా.
బాగుంది.
కరెక్టే కదమ్మా?
మీరు కూడా చెప్పండి ఏ కలర్ నచ్చింది, చెప్పండి చెప్పండి చెప్పండి.
వద్దురా సోదరా, అదే పెళ్ళంటే నూరెళ్ళ మంటరా ఆదరా.
పెడుతుంటారు కదా.
రేఖా గారు అనగానే మా వారు పాత స్మృతుల్లోకి వెళ్ళిపోతారు.
కనులు తెరిచిన కనులు మూసిన కలలు ఆగవేళ.
Hi everyone, welcome back to my channel Zubeda Ali. నమస్తే, అస్సలాము అలైకుం.
నమస్తే, అస్సలాము అలైకుం.
నా ఫేస్ ఎందుకు ఇంతగా వెలిగిపోతుందో తెలుసా? ఈ దసరాకి మా వారి ఫ్రెండ్ ఇంట్లో మనకి గెట్ టుగెదర్ అరేంజ్ చేశారు. అక్కడ చాలామంది చాలా అద్భుతమైన శారీస్ వేసుకుని, దసరా అనగానే అందరికీ తెలిసిందే కదా ఎంత మంచి కలెక్షన్ ఉంటుందో.
అవును,
మరి మనం అక్కడికి వెళ్తున్నామంటే నాకు కూడా మంచి శారీ కావాలి కదా.
ఇప్పుడు వాళ్ళ కోసం గిఫ్ట్ తీసుకెళ్ళాలన్నావు, తీసుకొచ్చావు. తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమో నాకు కూడా కావాలంటున్నావు.
మరి అంతే కదా, అందరూ న్యూ శారీస్ వేసుకుని వస్తారు, మరి నేను కూడా న్యూ శారీ కట్టుకోవాలి కదా.
ఎస్. సో ఇక్కడ సఖి, ఇక్కడ కలెక్షన్ బాగుందని విన్నాను.
Yeah, Sakhi the house of Kanchi వ్యూస్కి వచ్చేసాం మనం.
so ఇక్కడ
ఇక్కడ చాలా అద్భుతమైన కలెక్షన్ ఉంది. మరి అద్భుతమైన భార్య కోసం అద్భుతమైన చీర, అద్భుతమైన మా వారు వచ్చి సెలెక్ట్ చేస్తే ఎంత అద్భుతంగా ఉంటుంది కదా.
ఇది అద్భుతంగా ఉండదా?
ఏంటంటే ఇక్కడ ఎంత మనకి రీజనబుల్ ప్రైసెస్లో దొరుకుతున్నాయో తెలుసా మీకు అసలు?
ఓకే,
సూపర్ కలెక్షను. మీరు జేబులో డబ్బులతో నాకు చాలా శారీస్ ఈరోజు ఇప్పించేయచ్చు ఇక్కడ.
పద అయితే.
మీరు ఒక్క శారీని సెలెక్ట్ చేస్తాను కానీ నాకు మీరు 9 శారీస్ నాకు ఇక్కడ ఈవెంట్ కోసం నాకు ఇప్పించాలి.
ఇదేం ట్విస్ట్ రా?
మనం ఏ ప్లేస్కి వచ్చాము, ఇది ఎక్కడుంది అనుకుంటున్నారు? AS Rao Nagar, Radhika signal towards Saket road దగ్గర ఉన్న మనం Sakhi the house of Kanchi వీవ్స్కి వచ్చేసాము.
Yes,
మరి ఇక్కడ స్టార్ట్ చేసేద్దామా, చూసేద్దామా?
పద పద వెళ్దాం.
యా, మనకి రెండు కళ్ళు సరిపోవు తెలుసా, అన్ని అద్భుతమైన కలెక్షన్ ఉన్నాయి. మనం ఇంకొక రెండు కళ్ళు అప్పు తెచ్చుకునేలా చూడాలి ఇక్కడ.
అరే ఏ క్లాస్, చాలా గొప్పగా చెప్పావే.
హాయ్ మేడం,
యా,
హలో అండి,
నమస్తే అండి.
హాయ్ అండి, నమస్తే. మంచి ఎలా చూపించారు మీ శారీస్. ఇక్కడ ఉన్న శారీస్లోంచి మా వారు మినిమం ఒక 10 శారీస్ నా కోసం సెలెక్ట్ చేసేయాలి
అది సెలెక్ట్ చేసి
మీరు ఆ మాట అంటే చాలు.
కదా.
10 మీరు అన్నారు, 20 తీసుకుని వెళ్తారు.
Wow, amazing. Zing zing.
10 కొంటే 10 ఫ్రీ ఇస్తారా మీరు?
అంటే సఖీలో రెండు రేట్లు రెండు మాటలు ఉండండి, ఫ్రీ అనే మాట ఉండదు అనమాట.
Okay
అసలు మీరు ఆ ప్రైస్కే 20 శారీస్ వస్తాయి.
okay okay, super,
అది
super. నాకు thanks చెప్పుకోండి మంచి ప్లేస్కి తీసుకొచ్చినందుకు.
very good, thanks.
కరెక్ట్గా దసరా టైంలో వచ్చారు కదా మేడం. జనరల్గా దసరా అంటే అన్ని స్టోర్లో కొత్త కలెక్షన్ ఉంటుంది. బట్ సఖీలో ఏంటంటే కొత్త స్టోరు కొత్త కలెక్షన్స్ అనమాట.
Okay,
ఇది ఏం శారీ అండి ఇది? దీని పేరు
ఇది వచ్చేసరికి మేడం దూపియానా పట్టు వస్తుంది.
దూపియానా పట్టు.
అవునండి.
సింగావి రంగు చీర కట్టుకుని ఆ సాంగ్ గుర్తుకొచ్చింది.
చెంగావి రంగు చీర కట్టుకున్న చిన్నది.
ఇది ఎలా ఉంది ఈ కలర్ కదా?
బాగుంది బాగుంది, కొత్తగా ఉంది,
ఈ కలర్ పేరు ఏంటి కామెంట్లో చెప్పండి. కలర్ని ఏం పేరుతో పిలుస్తారు?
జామ్ కలర్లో ఉంది.
మా వారు జామ్ కలర్ అన్నారు, మీరు కూడా చెప్పండి.
ఇదేమో మ్యాంగో కలర్లో ఉంది, గ్రీన్ మ్యాంగో.
Green mango. వా, ఈ కలర్ కాంబినేషన్ బాగుంది కదా.
ఇలా కలెక్షన్ చూస్తే అండి ప్రతి దాంట్లో కూడా సెట్ వైజ్ మనకి ఒక 10 to 15 colours ఉంటాయి అనమాట.
ఓకే,
మీకు శాంపిల్ కోడ్ చూపిస్తాను.
ఈ శారీ చూస్తే నాకు ఏం గుర్తుకొస్తుందో తెలుసా? నా చిన్నప్పుడు ప్రతి మ్యారేజ్కి పెళ్లి కూతురు ఇలాగే శారీస్ వేసుకునేవాళ్ళు కదా.
జనరల్గా అయితే ఇదే కలర్ ఎక్కువ వాడతారు.
ఇప్పుడు ఇలా ఫ్యాన్సీ కలర్స్ కూడా ఇప్పుడు ఈ షేడ్ బాగా ట్రెండ్ అయిందండి.
అమ్మో, ఇది ఇంకా ఫ్యాన్సీ కలర్ చాలా డిఫరెంట్గా ఉంది ఇది కదా.
లైట్ లెవెండర్లో లైలాక్ షేడ్ అని 5995 మన ప్రైస్ అనమాట. 995 మన ప్రైస్.
5995.
ఓకే,
వా, ఈ కలర్ చాలా బాగా నచ్చింది. ఈ సైడ్ పెట్టేద్దామా?
ఇది మీరు అబ్జర్వ్ చేస్తే మేడం హ్యాండ్ పెయింట్కి అవుట్లైన్ మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట.
అచ్చా, ఓకే, the hand paint. ఇది సైడ్ పెట్టండి. ఇది ఏ 5995కి అంటే చాలా నాకు అయితే చాలా ఈ ప్రైస్ చాలా బాగా నచ్చింది.
ఓకే మేడం.
చీరతో పాటు ఇది పక్కన పెట్టేద్దాం. నచ్చింది కదా మీకు కూడా? ఈ కలర్ అయితే నా దగ్గర లేదు, డిఫరెంట్గా ఉంది ఆ కలర్.
బాగుంది కలర్, డిఫరెంట్గా ఉంది.
ఇప్పుడు మీరు పక్కన పెట్టిన దాంట్లో మేడం ఇవన్నీ కూడా కలర్స్ చార్ట్ అనమాట.
కలర్స్ ఇవి కలర్స్ కూడా ఉన్నాయి, తర్వాత డిజైన్స్ కూడా వేరేగా ఉన్నాయి కదండి. ఇది వేరేగా వచ్చింది.
అవును మేడం, అవునండి.
ఇది
ఇలా మొత్తం కూడా ఒక 6 to 7 colours ఉంటాయి అనమాట.
ఓకే,
6 to 7 colours. నాకైతే ఈ కలర్ నచ్చింది. ఈ కలర్స్లలో ఎవరికి ఏది కావాలో కూడా చూస్ చేసుకోవచ్చు.
ఇవన్నీ కూడా మనకి మైసూర్ సిల్క్లో basic madam.
Mysore silk. Okay.
మీరు ఇక్కడ కలర్స్ చూస్తున్నారు, సార్ చూసారా, ప్రైస్ చూస్తున్నారు, కలర్ కూడా ఎక్కడో గుర్తుకొచ్చేసింది.
చిలక పచ్చకోక, చిలక పచ్చకోక.
ఏంటి? చిలక పచ్చ కోక.
చిలక పచ్చ కోక పెట్టినది కేక, తోడు లేక బాలకృష్ణుడా.
సార్ మంచి హీరో ఉన్న టైంలో ఈ శారీస్ మంచి క్రేజ్ అండి.
అప్పుడు ఏంటి ఇక్కడికి వచ్చి ఏదైనా హీరోయిన్కి కొనుక్కొని తీసుకెళ్లారా ఏంటి? నాకు డౌట్ వస్తుంది.
మన శారీలో ఏదో ఫ్లాష్ బ్యాక్ వచ్చినట్టుంది.
చెప్పకండి చెప్పకండి.
ఈ కలర్ నచ్చిందా? కానీ చాలా సాఫ్ట్గా ఉంది శారీ అయితే, సాఫ్ట్గా ఉంది మంచిగా.
కాదు కాదు, చూస్తున్నా క్లాత్.
మైసూర్ సిల్క్లో ఇవన్నీ కూడా 80 గ్రామ్స్లో ప్యూర్లు వస్తాయి అనమాట. 5995.
5995.
అసలు శారీస్ ఎలా ఉంటాయండి మేడం, ఎప్పుడు ఎన్నిసార్లు వాడినా ఎవర్ గ్రీన్ ఫ్యాషను, ఎప్పటికీ ఓల్డ్ అవ్వవు. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి.
వైఫ్ ఓల్డ్ అయిపోతుంది కానీ శారీ మాత్రం ఓల్డ్ అవ్వదంట ఇక్కడ
ఇలాంటి శారీస్ కట్టుకుంటే వైఫ్ కూడా ఓల్డ్ అవ్వరండి.
కదా. ఓ
అంతే. సో ఇక్కడ రావాలన్నమాట, ఓల్డ్ అవ్వకుండా.
ఇదేంటి ఇది? ఇది హాఫ్ అండ్ హాఫ్ ఉంది ఏంటి ఇది?
అవునండి, హాఫ్ అండ్ హాఫ్ ఉన్నాయి. ఇందులో స్కర్ట్ బోర్డర్స్ ఉంటాయి, బోర్డర్ కాంట్రాస్ట్లు ఉంటాయి.
బా చాలా బాగుంది కదా, ఇదైతే చాలా బాగుంది, ఇది నచ్చింది. ఇది ఏంటండి? ఇది కూడా మైసూర్ సిల్కా?
మైసూర్ సిల్కేనండి. మైసూర్ సిల్క్లో కూడా ఇది 120 గ్రామ్స్ వస్తుంది అనమాట. రిచ్ పళ్ళు వస్తుంది.
ఇది పళ్ళునా? ఇది
పళ్ళు ఇది జనరల్గా ఇందులో లైన్స్ పళ్ళు వస్తుంది.
లైన్స్ వచ్చింది.
అలా కాకుండా రిచ్ జకాట్ పళ్ళు ఇది 14,445.
ఇది ఎంతండి దీని ప్రైస్? 14,000. ఇది నచ్చింది, ఇది సైడ్కి పెడతాం
సార్ వచ్చినప్పుడు నచ్చిందని చెప్పకూడదండి, ఏమేమి నచ్చి అన్నీ పక్కెళ్ళిపోవాలి.
కదా,
కరెక్టే, భలే అయ్యేది మేమే కదా.
బాగుంది.
ఇది చూసామంటే మేడం Italian crepe.
ఇదేం సార్ ఇది? Italian crepe.
మీరు ఒకటి అబ్జర్వ్ చేస్తే మేడం, జనరల్గా స్టోర్స్లో ఉండే కలెక్షన్కి సఖీ కలెక్షన్కి వేరియేషన్ ఉంటుంది.
ఎలా?
ఎలా అంటే ఇలా మైసూర్ క్రేప్ కానీ, ఇలా ఇటాలియన్ క్రేప్ కానీ, ఇవన్నీ ఆపాత ముద్రాలు అన్ని షాప్లో మెయిన్.
అవునవును.
అంటే ఎవరైతే ప్యూర్ ఇష్టపడుతూ ఉంటారో
అచ్చా.
ఇది ఉంది తెలుసా నీ దగ్గర?
ఇది మా వారు సేమ్ ఇలాంటి శారీ నాకు గిఫ్ట్గా తీసుకొచ్చారు.
షూటింగ్ చేస్తుంటే మాల్లో
ఎన్ని ఇయర్స్ బ్యాక్ చెప్పండి, ఈ మధ్య కాదు, నేను చెప్తాను. 20 years back story అది.
20 ఇయర్స్ బ్యాక్ అంటే మాల్లో షూటింగ్ చేస్తున్నాను. ప్యాకప్ అయిన తర్వాత ఏదో బాగున్నాయి శారీస్ అని తీసుకెళ్ళాను. సో అప్పుడు అంటే ఇంత సాఫ్ట్ కాదు, అది వేరే క్లాత్,
ఈ డిజైన్ అంటున్నారు. ఈ
శారీ విషయంలో మేడం గారి మెమరీకి మీరు ఇంకొంచెం అందిస్తే డేట్తో సహా చెప్పేస్తారండి అది.
డిజైన్ డిజైన్ డిజైన్.
20 ఇది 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 ఓపెన్ చేయండి.
ఓకే అండి,
ఇదేదో డిఫరెంట్గా ఉంది, ఏదో ఇంగ్లీష్ కూడా రాసేసి ఉంది ఈ శారీ మీద.
అంటే లెటర్సేనండి, అలానే చైనీ లెటర్స్ అలా కాకుండా
ఏంటి తెలుసా ఈ లెటర్స్? నేను మీకు రాసిన లవ్ లెటర్స్ ఇవి.
ఇప్పుడు ఇలా చీరగా మార్చి తెచ్చారా?
ఇది నచ్చింది, ఇది కూడా సైడ్ పెట్టండి.
తర్వాత అందులో డిజైన్స్ ఇవి.
సఖీలో ఏంటంటే ప్రతి సారీ కూడా సెలెక్టెడ్గా ఉంటాయి మేడం. మీరు అందుకే చూసారా, 2-3 శారీస్ వేయగానే 2 శారీస్ పక్కన పెడుతున్నారు.
నిజంగా చాలా అవును.
జనరల్గా స్టోర్కి వస్తే హాఫ్ అన్ అవర్ 1 అవర్ చూసిన తర్వాత నచ్చుతూ ఉంటాయి. అలా కాకుండా విత్ ఇన్ 10 మినిట్స్లోనే
ఇది కూడా చాలా బాగుంది
సేమ్ అదే సేమ్ క్లాత్ అది కూడా.
కదా!
సేమ్ క్లాత్ అండి. ఇందులో ఇంకా దగ్గర దగ్గర ఒక 50 to 100 saris ఉన్నాయన్నమాట.
సాఫ్ట్గా ఉంది.
ఓకే,
ఈ శారీ స్పెషల్ ఏంటంటే ఇలా స్టడ్ బోర్డర్ ప్యాటర్న్ వస్తుంది. ప్లస్ బ్లౌజ్ కూడా చూసామంటే మేడం, మంచి ప్రింటెడ్ బ్లౌజ్.
బ్లౌజ్.
ఇంకోటి ఏంటంటే అండి, సింగిల్ లేయర్ వేసినా కూడా ట్రాన్స్పరెంట్ ఉండదు, రఫ్ అండ్ టఫ్ అనమాట. మీరు మిషన్ వాష్ చేసుకున్నా కూడా.
ఇదెంతండి దీని ప్రైస్?
4695.
ఈ శారీ స్పెషల్ ఇంకొకటి చెప్పనా?
చెప్పండి మేడం.
మనం ఏదైనా టూర్కి వెళ్తున్నాం అనుకోండి, ఇలాంటి ఒక 10 శారీస్ మన లగేజ్లో వేసుకున్నా అంత లైట్ వెయిట్గా ఉంటాయి.
లైట్ వెయిట్ అది.
కానీ అందుకని మనకి టూర్స్కి చాలా బెస్ట్ ఆప్షన్ ఇది. తీసేసుకుందాం.
మెయింటెనెన్స్ ఈజీ, ఐరన్ అక్కర్లేదు.
ఐరన్ కూడా అవసరం లేదు,
ఐరన్ లేదు అవసరం లేదు.
అది
మంచిగా వేసుకున్నా మనం చాలా లైట్ వెయిట్గా ఉంటుంది కాబట్టి మంచిగా క్యారీ చేయొచ్చు. ఇది కూడా సైడ్ పెట్టండి, తర్వాత మనం సెలెక్ట్ చేద్దాం. మీరు అప్పుడే మీరు గాబరా అయిపోకండి, నేను ఇన్ని తీసేస్తున్నానని. చాలా బాగా నచ్చాయి ఇక్కడ.
ఓకే,
ఇది చూసామంటే మేడం, లూమ్ జార్జెట్ అనమాట.
ఇది లూమ్ జార్జెట్.
అవునండి,
ఏ డిఫరెంట్గా ఉంది పేరు, లూమ్ జార్జెట్.
అంటే కడ్డీ జార్జెట్ అంటారు. కడ్డీ జార్జెట్, ప్యూర్ కడ్డీ జార్జెట్లు ఎక్కడైనా సరే 10+లో వస్తాయి. మనం ఏది ఉందో చెప్పేసిస్తాం అనమాట.
ఇది loom georgette.
Loom georgette rough and టఫ్కి చాలా అంటే చాలా బాగుంటుంది.
ఇది ఎంతండి దీని ప్రైస్?
3995.
3995కేనా ఇది?
అవునండి, అంటే 8000 పెట్టేసి 50% ఆఫ్ అలా కాకుండా ప్రైస్ టాగే బెస్ట్ ప్రైస్ పెట్టేస్తే, ఇవాళ సోషల్ మీడియా మేడం, తెలియని వాళ్ళు అంటూ ఉండరు.
చాలా గ్రాండ్ లుక్ ఉంది. ఇందులో కలర్స్ ఇవి.
నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి.
గ్రాండ్ లుక్లో ఉన్నాయి, చాలా బాగున్నాయి.
బాగుంది.
కొత్త కలర్.
మా వారు ఇప్పటికి నోరు విప్పారు, ఇది చాలా బాగుంది అన్నారు.
అలాగే డిఫరెంట్గా ఉంది.
డిఫరెంట్గా ఉంది, మా వారికి చాలా నచ్చిందంట. దీన్ని కూడా సైడ్ పెట్టేద్దాం.
ఇది బెనారస్లో మేడం, సాటిన్ బెనారస్ వస్తుంది అనమాట.
సాటిన్ బనారస్. ఏంటి అబ్బా, కలర్ అయితే చాలా కలర్స్ ఉన్నట్టుగా ఉంది కదా.
చాలా కలర్స్ ఉన్నాయి, మొత్తం అన్ని కలర్స్ ఉన్నాయి.
అంటే ఇది జెంట్స్ ప్లస్ పాయింట్ సార్. 9 చీరలు కావాలన్న వాళ్ళకి 9 రంగులు ఒకే చీరలో, పాకెట్ ఫ్రెండ్లీ.
ఓ అయితే ఒకటి ఉంటే చాలు.
ఏంటి మళ్ళీ మీరు మా వారి గ్రూప్లో వచ్చేసారు.
ఇలా అలా రెండు ఉండాలండి. 4695లో
4695కి
సాటిన్ బనారస్,
సాటిన్ బనారస్. కలర్స్ అన్ని మిక్స్ అయ్యాయి కాబట్టి.
మంచి కలర్ షర్ట్ ఉంటుంది.
చాలా కలర్స్ ఉన్నాయి దీంట్లో.
సూపర్ కలర్ సెలెక్ట్ చేశారు సార్.
ఈ కలర్ స్టోరీ కూడా చెప్పండి మీరు. మా వారికి ఈరోజు పరీక్ష. ఈ శారీ చెప్పండి, ఈ కలర్.
గుర్తులేదు ఏంటది?
మీరు అలా అడగకూడదు, మీకు ఇచ్చిన స్టోరీ చెప్పాలి.
కానీ నాకు బాగా గుర్తుంది, మా అత్తగారికి నచ్చిన కలర్ ఇది. మా అత్తగారు ఎప్పుడు ఈ కలర్ శారీ ఎప్పుడు ఏ షాప్కి వచ్చినా ఈ కలర్ ఉందనగానే ముందు తీసేసుకునేవారు.
ఇది బ్లూ.
మీరు కూడా ఈ శారీని ఓపెన్ చేసి చూపించమన్నారు.
కాదు,
అంటే మా అత్తగారు ఇప్పుడు నాకు గుర్తుకొచ్చేసారు. ఈ శారీని పక్కన పెట్టేస్తాను
బాగుంది ఇది.
మంచి ఫిరోజీ బ్లూ కదా మేడం, బాగుంటుంది,
కదా.
ఫిరోజ్
మా అత్తగారు చాలా ఇష్టం ఈ కలర్ అంటే.
బాగుంటుందండి. కలర్ చార్ట్ కూడా చూసామంటే ఇలా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయండి. ఏ డిజైన్లో అయినా మీకు మినిమం ఒక 15 to 20 colours చూపిస్తాం.
బ్లాక్ కూడా ఉంది.
మన దగ్గర బెనారస్లో ఏక్తారా కూడా ఉందండి.
ఏక్తారా అంటే?
అంటే కంచిపట్టులో ప్రీమియం క్వాలిటీ ఎలాగో బెనారస్లో ఏక్తారా అనేది హై ఎండ్ అనమాట. ఇప్పుడు మనకి నార్త్ ఇండియన్లో వెడ్డింగ్స్ అంతా కూడా ఏక్తారానే కడతారు.
ఏక్తారా ఇక్కడ ఫస్ట్ టైం వింటున్నా నేను. ఏక్తారా బాగుంది కదా, చూపించండి ఆ ఏక్తారా.
బిక్తారా.
ఇది వస్తుంది మేడం ఏక్తారా.
ఏక్తారా,
ఓకే,
ఏక్తారా శారీ.
ఇది ఎక్కువ నార్త్ ఇండియన్స్ కట్టుకుంటారు.
అంటే ఇప్పుడు మనకి ఇక్కడ రియల్ కంచిపట్టు ప్యూర్ జరీ కంచిపట్టు ఎలాగో అండి,
దీంట్లో ప్యారెట్స్ కూడా ఉన్నాయి.
ఓకే,
మీకు బోర్డ్స్ కావాలంటే బోర్డ్స్ ఉన్నాయి, వితౌట్ బోర్డ్స్ కావాలంటే వితౌట్ బోర్డ్స్ ఉంటాయండి. ఇదంతా కూడా కడువా వీవింగ్ అనమాట. అంటే హ్యాండ్లూమ్ వస్తుంది బెనారస్లో ప్యూర్ హ్యాండ్లూమ్ ఇది.
మంచిగా. ఓకే,
ఇలా హ్యాండ్లూమ్ స్పెషల్ ఏంటంటే ఫ్రంట్ బ్యాక్ ఒకేలా ఉంటుందండి.
హ్యాండ్లూమ్. ఎస్.
అంటే మీకు బ్యాక్ సైడ్ జాలీ లాగా ఉండడం కానీ అలా లేకుండా నీట్గా ఉంటుంది.
ఇది శారీ ప్రైస్ అండి ఇది
ఇవి మనకి 28,000 మేడం.
28,000. ఏక్ తారా శారీ. ఇందులో కలర్స్ అవి.
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి. ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్సే వస్తాయి. ఏ సారీకి ఆ సారీ యూనిక్నెస్ అనమాట.
ఇది బాగుంది, ఇది బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది ఇది.
ఇది అబ్జర్వ్ చేస్తే బోర్డర్లో టిష్యూ వస్తుంది, బాడీలో ఏక్తారనమాట.
అచ్చా, ఓకే.
అంటే ఈవినింగ్ అకేషన్స్కైనా చాలా చాలా బాగుంటాయి. ఏక్తారాలో కూడా నెంబర్ ఆఫ్ చాయిస్ ఉంటుంది కలర్స్.
కలర్స్, ఈ కలర్స్ అని ఏక్తారా.
అవునండి.
నాకు ఈ కలర్ నచ్చింది, డిఫరెంట్గా ఉంది. సైడ్ పెట్టిద్దామా? మీకు ఏ కలర్ నచ్చింది? నేనే అడిగేస్తున్నాను.
ఏ లేదు మీకే మీదేమంటే.
మీరు కూడా చెప్పండి ఏ కలర్ నచ్చింది, చెప్పండి చెప్పండి చెప్పండి.
వద్దురా సోదరా, అదే పెళ్ళంటే నూరేళ్ల మంటరా ఆదరా.
ఇదే కదా, వెరీ గుడ్. నా ఇష్టమే మా వారి ఇష్టం.
ఈ శారీ స్పెషల్ ఏంటండి, ఇలా రెడీమేడ్ బ్లౌజ్ వస్తుంది అనమాట.
ఓకే, బ్లౌజ్తో పాటు శారీ.
బ్లౌజ్ ఇంత హెవీ వర్క్ వచ్చి మెటీరియల్ కూడా చూసామంటే ఇది రష్యన్ క్రేప్ వస్తుంది.
Russian crepe
but price చూసామంటే 3995.
ఇదా బ్లౌజ్తో పాటు?
అవునండి, బ్లౌజ్తో పాటు. జనరల్గా ఇవాళ బ్లౌజ్ చేయించాలంటే తీసుకున్నారు ఆ ప్రైస్.
అవును.
అంటే ఇలా readymade blouses, ready to wear blouses కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి.
వస్తాయి. ఓకే,
ఇది శాంపిల్కి ఒకటి మాత్రమే చూపిస్తున్నాను. ఇందులో కలర్ చార్ట్ అయితే నెంబర్ ఆఫ్ ఉన్నాయి.
ఉన్నాయి
ఓకే,
చూడండి, ఇప్పుడు ఫ్యాషన్ కదా ఇది. చూడండి, గ్లాస్ టిష్యూ వచ్చి బ్లౌజ్ ఇంత హెవీ వస్తుంది అనమాట. జనరల్గా ఈ బ్లౌజ్ ఇలా హెవీ చేయడానికి తీసుకుంటారు ప్రైస్.
కదా, చాలా नहीं अच्छा है
ఇవి ఎక్కడి నుంచి వస్తుంది మీకు?
ఇవన్నీ కూడా మనకి ప్రొడక్షన్ సపరేట్గా ఉంటాయి అనమాట. కలకత్తాలో రెడీ అయితే ఇక్కడికి వస్తాయి. మనం కలకత్తాలో చూద్దామన్నా కూడా కలెక్షన్ ఉండదు.
వస్తాయి.
కంచిపట్టు అంటే మేడం రెగ్యులర్గా అన్ని చీరలు కంచిపట్టు అంటారు. సఖీ స్పెషల్ ఏంటంటే సింగిల్ వర్ప్ అయితే సింగిల్ వర్పు, డబల్ వర్ప్ అయితే డబల్ వర్పు, నాలుగు పోగులను అయితే నాలుగు పోగులను అయితే చెప్పిస్తాం అనమాట.
నాలాగా శారీస్ గురించి తెలియని వాళ్ళు కూడా మీ దగ్గరకు వచ్చి అన్ని శారీస్ కోసం తెలుసుకోవచ్చు అనమాట.
6995 మేడం ఇది.
6995.
ఈ మధ్య చిన్న బోర్డర్లు చాలామంది కావాలని అడుగుతున్నారు అనమాట.
ఇది చాలా చాలా స్మాల్ బార్డర్ ఇది.
అవునండి, అంటే పట్టు చీర కట్టుకోవాలనున్నా పెద్ద పెద్ద బోర్డర్స్ వస్తే అకేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఇలా చిన్న బోర్డర్స్ అనుకోండి ఏ అకేషన్కైనా ఈజీ కట్టేయచ్చు.
సింపుల్గా వేసుకోవచ్చు.
ఓకే.
చాలా బాగుంది ఇది, క్యూట్గా ఉంది.
కలర్స్ కూడా చూసామంటే ప్రతి దాంట్లో కూడా మనకి ఒక 10 to 15 colours ఉంటాయండి, ప్రతి దాంట్లో ఉంటాయి. మీకు ఎప్పుడైనా కావాలి అనిపిస్తే వీడియో చూస్తూ స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ అయినా కూడా కలర్స్ వాట్సాప్ సెండ్ చేస్తాం.
మీరు పంపించేస్తారు.
Okay.
All over India free shipping అండి. అది ఇది చూసామంటే
ఇది బాగుంది. ధగ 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 ధగ.
టిష్యూ పట్టు కాన్సెప్ట్లో వస్తుందన్నమాట. ఒక పోగు వార్పు వచ్చేసరికి పట్టు వస్తుంది, వెప్ట్ వచ్చేసరికి టిష్యూ వస్తుంది అనమాట. 10,995లో. ఇవన్నీ కూడా సఖీ సిగ్నేచర్ కలెక్షన్స్ అండి. జనరల్గా మార్కెట్లో సొంత మగ్గాలను అందరూ చెప్తుంటారు, సొంత డిజైన్స్ మాకే ఉన్నాయి.
ఇలా కలర్స్. సొంత మగ్గమే కాదు, సొంత డిజైన్స్ కూడా వీళ్ళవేనంట. అబ్బా, స్పెషల్గా ఉంటుంది అయితే ఇక్కడ శారీ వేసుకుంటే.
మీకు శాంపిల్కి ఒక్కొక్క డిజైన్ మాత్రమే చూపిస్తున్నా. మీకు ఎందులో ఏ డిజైన్ నచ్చినా కూడా ఒక 15 కలర్స్ ఉంటాయి.
అందులో కలర్స్ ఉన్నాయి.
మీరు అబ్జర్వ్ చేస్తే కలర్కి ఒకటి ఒక డిజైన్ తెచ్చా, ఇవన్నీ కలర్స్ ప్రతి డిజైన్లో ఉంటాయి.
అవునవును.
ఇది చూడండి, స్మాల్ టెంపుల్ వచ్చి ఇలా గ్యాప్ బార్డరు,
బాగుంది ఇదైతే.
ఇలా పప్పీ చెక్స్ కాన్సెప్ట్.
సాఫ్ట్గా కూడా ఉన్నాయి శారీస్.
అవునండి, ఇలా పప్పీ చెక్స్లో వస్తుంది అనమాట.
పప్పీ చిక్స్,
ఇలా స్మాల్ చెక్స్ని పప్పీ చెక్స్ అంటారు.
స్మాల్ చెక్స్ని పప్పీ చెక్స్.
ఇవన్నీ కూడా మనకి శాలం.
బాగుంది కలర్ కాంబినేషన్. ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ. ఈ కలర్ కాంబినేషన్ కూడా అద్దరింది.
ఇది చూడండి, రెగ్యులర్గా అన్ని బార్డర్స్ ఉన్నాయి అనుకుంటే ఇది వితౌట్ బార్డర్ విత్ పళ్ళు అనమాట,
ఆహా, బార్డర్ లేకుండా పళ్ళుతోటి వచ్చింది.
పళ్ళుతో వచ్చింది. ఇలా కూడా మన దగ్గర నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. ఈసారి ఇంకో స్పెషల్ ఏంటంటే మేడం, 4 పోగులు నేత.
4 పోగుల నేత.
మీరు కట్టారు, రేపు మీ కోళ్ళ గారికి ఇచ్చినా కూడా లెగసీ ఆఫ్ జ్యువెలరీ లాగా చీర ఇలానే ఉంటుంది. చీర పాడవడం కానీ కలర్ డల్ అవడం కానీ ఏముండదు.
ఓకే.
ఓకే.
గ్యారంటీ
సొసైటీ
సొసైటీ.
ఇలా సొసైటీ పట్టులో కూడా మన దగ్గర నెంబర్ ఆఫ్ ఉన్నాయి అనమాట.
ఇందులో కలర్స్.
ఓన్లీ కంచి పట్టే కాదండి, మన దగ్గర గద్వాలు ఉన్నాయి, నారాయణపేట, వెంకటగిరి.
సొసైటీ పట్టు.
ఇది వెంకటగిరి పట్టు వస్తుంది అనమాట.
వెంకటగిరి పట్టు.
అవునండి, వెంకటగిరి పట్టులో కూడా ఇవన్నీ కూడా కొత్త డిజైన్స్, కొత్త మ్యాచింగ్స్. జనరల్గా వెంకటగిరి పట్టు అంటే ఓన్లీ సెల్ఫ్లు ఎక్కువ వస్తూ ఉంటాయి, లేదా కడ్డీ బోర్డర్స్ వస్తాయి. అలా కాకుండా
కానీ చాలా బ్రాడ్గా వచ్చిందండి బార్డర్ కూడా, చాలా
యూనిక్గా ఉంటుందండి. పైతని బోర్డర్ కాన్సెప్ట్లో లాగా కలర్ మ్యాచింగ్ చాలా బాగుంటుంది.
ఈ శారీస్ ఎంత అండి వీటి ప్రైస్?
11,995 మేడం.
11,995.
ఇచ్చండి మేడం. ప్యూర్ గద్వాలు, 100% హ్యాండ్లూమ్ అనమాట.
Pure Gadwal,
అవునండి.
100% handloom sari,
అలానే 100% ప్యూర్ పట్టు.
100% ప్యూర్ పట్టు.
మ్యాచింగే సెలబ్రిటీ మ్యాచింగ్ మేడం. కొన్ని కొన్ని మ్యాచింగ్స్ ఎవర్ గ్రీన్ అనమాట, ఎప్పటికీ ఫ్యాషన్గా ఉంటాయి.
చాలా బాగుంది.
వీటిలోనే టర్నింగ్ బోర్డర్స్ అనమాట.
టర్నింగ్,
టర్నింగ్ బోర్డర్స్ అంటే ఈ గద్వాల్లో హ్యాండ్లూమ్లో ఇలా టర్నింగ్ రావడం చాలా కష్టం మేడం.
ఓకే, అందుకు నా పేరు వచ్చింది Turning border.
అవునండి. ఇలా మనకి ఇలా గ్యాప్ బోర్డర్లో కావాలన్నా కూడా ఇలా గ్యాప్ బోర్డర్స్లో చాలా ఉన్నాయి. ఇవి మనకి నారాయణపేట పట్టు వస్తాయి.
నారాయణపేట పట్టు. ఇవెంతండి ఈ శారీస్ ఎంత?
ఇవన్నీ కూడా మనకి 7,995 దగ్గర నుంచి 12 లోపే ఉంటాయి మేడం. ఇవన్నీ 7,995, ఇలా 9,295లో అంటే డిఫరెంట్ డిఫరెంట్ బుటాస్, డిఫరెంట్ డిఫరెంట్ చాలా ఉన్నాయి. మనం ఏంటంటే ప్రతి వెరైటీలో శాంపిల్కి ఒకటి మాత్రమే చూపిస్తున్నాము.
ఈ కలర్ బాగుంది, ఈ కలర్ కాంబినేషన్ బాగుంది. రెడ్కి ఈ కలర్ బాగుంది.
ఇది పోచంపల్లిలో కంచి బోర్డర్ వస్తుందండి.
అమ్మా ఇది ఇంకా బాగుంది. పోచంపల్లిలో Kanchi border,
Kanchi border double ikat,
double ikat. అమ్మ ఎన్ని పేర్లు ఉన్నాయి శారీకి?
డబల్ ఇక్కత్
పోచంపల్లి, ఇక్కత్, తర్వాత ఏమన్నారు?
అంటే పోచంపల్లి ప్రొడక్షన్ పాయింట్ అండి. ఇక్కత్ డిజైన్ వచ్చింది కాబట్టి, అందులో డబల్ వర్క్ వచ్చింది కాబట్టి డబుల్ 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 ఇక్కత్.
ఇక్కత్.
కంచి బోర్డర్ వచ్చింది కాబట్టి డబుల్ ఇక్కత్తు కంచి బోర్డర్.
అంత స్పెషల్ ఉండాలి అసలు శారీ, ఎంత స్పెషల్గా ఉందో ఇది.
మరి స్పెషల్ పర్సన్ వచ్చినప్పుడు స్పెషల్గానే చూపించాలి కదండి
పేర్లు కాదు కాదు, పేర్లు మీరు పెడతారా లేకపోతే వాళ్ళు చేసేటప్పుడు పెడతారా?
సార్. ఇందులో కలిపితాలు ఉండవు సార్. బోర్డర్ కంచి బోర్డర్ కదా, ఇక్కత్ డిజైన్ వచ్చింది కాబట్టి ఇక్కత్.
ఈ సైడ్కి పెడదాం, ఇది డిఫరెంట్గా ఉంది
ఆఫ్ వైట్ ఎవర్ గ్రీన్ కదండి.
కదా. ఈ సైడ్
ఇప్పుడు వరకు మనం ఫ్యాన్సీ చూసాం మేడం, పట్టులో మనం అన్ని రకాలు చూసాం కదా. వీటితో పాటు సఖీ ఎక్స్క్లూజివ్ స్పెషల్ ఏంటంటే బ్రైడల్ కలెక్షన్స్ అనమాట.
వావ్, మనం శారీ షాప్కి వచ్చి బ్రైడల్ కలెక్షన్ చూడకపోతే ఎలా? అది కూడా చూడాలి.
చూడాలంతే.
అమ్మో ఇదేంటి, ఇది గోల్డ్ శారీలా ఉంది.
గోల్డే అండి.
గోల్డెన్ అంట.
గోల్డ్
చాలా సాఫ్ట్గా కూడా ఉంది.
యాక్చువల్గా చాలా చాలా బాగుంటుంది. హ్యాండ్లూమ్ టిష్యూ అనమాట. ఇప్పుడు రేఖ గారు, బాలీవుడ్ రేఖ గారు కానీ గోల్డ్ టిష్యూ సాఫ్ట్ టిష్యూలు కడుతుంటారు కదా.
రేఖా గారు అనగానే మా వారు పాత స్మృతుల్లోకి వెళ్ళిపోతారు.
కనులు తెరిచిన కనులు మూసిన కలలు ఆగవేళ.
ఆవిడ కట్టిందా ఇది చీర?
గోల్డ్ టిష్యూ ఓన్లీ గోల్డే కడతారండి ఆవిడ
అలాగా,
ఈ శారీ ఎంత అండి?
ఎక్కువ.
అవునా?
దీని ప్రైస్ ఎంత?
1,65,000 మేడం.
1,65,000.
10 saris,
రేఖ గారు కట్టారు కదా, నాకు కూడా ఇది కావాలి ఇప్పుడు.
10 saris 1 lakh.
ఒక్కసారి 1 lakh.
<laughs>
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
అంటే ఇందులో
కానీ పెళ్లి కూతురు ఇది కట్టుకొని ఆ నగలు అది వేసుకొని సూపర్ అసలు. అందం అంటే పెళ్లి కూతురికి వచ్చేస్తుంది శారీ వేయగానే.
ఈ శారీలో ఇంకో స్పెషల్ ఏంటంటే మేడం, ఇప్పుడు మీరు బ్యాంగిల్స్ కానీ ఏదైనా హారం కానీ ఆర్డర్ ఇస్తుంటారు. మనకి 8 సవర్లో కావాలి, 10 సవర్లో కావాలనుకుంటుంటాం కదా. అదే టైప్లో మీకు రియల్ జరీ కావాలన్నా కూడా మనం మేకింగ్ చేస్తాం. 3 to 4 lakhs మీరు చెప్పే బడ్జెట్ని బట్టి అన్ని గ్రాములు గోల్డ్ కూడా పెట్టి నేర్పించిస్తాం.
అది
ఓ
ఇదేంటి చాలా బాగుంది ఇక్కడ.
ఇవన్నీ కూడా ఇది మీరు అబ్జర్వ్ చేస్తే ప్రజెంట్ ట్రెండ్ శారీ అండి. ఇప్పుడు జ్యోతిక గారు బాగా క్రేజీ వచ్చిందనమాట ఈ కలర్కి.
ఈ శారీకా
ఓకే సార్.
అవునండి,
ఇదేంటి వెనక డబల్ కలర్ ఉంది వెనకాల.
హ్యాండ్లూమ్ స్పెషల్ అదే మేడం. మనకి బ్యాక్ సైడ్ ఎక్కడ కూడా పట్టినట్టు ఉండదు అనమాట.
ఉండదు. అవును,
సాఫ్ట్ టిష్యూలో వస్తుంది హ్యాండ్లూము, సింగిల్ వితౌట్ బార్డర్ కాన్సెప్ట్లో. ఇలా కంచిపట్టులోనే ఇవన్నీ కూడా ఎక్స్క్లూజివ్ డిజైన్స్ అనమాట.
కంచిపట్టు.
స్టార్టింగ్ వచ్చేసరికి మనకి 8,000 నుంచి వస్తాయండి. ఇప్పుడు అవునండి, ఇప్పుడు గోల్డ్ 20 చూపించాం కదా సార్, అదే సారీ తక్కువ బడ్జెట్లో కావాలన్నా కూడా
8? ఆహా,
7,995. పట్టు ప్యూరే, పవర్లూమ్ వస్తుంది.
ఓకే, 7000.
7,995 ఈ సారీ.
ఏంటి ఈ శారీ? మీరు చెప్పినా నాకు నమ్మాలనిపించట్లేదు. 7000 శారీలా ఉంది అసలు ఇది. చాలా బాగుంది.
సఖీలో ఆఫర్స్ ఉండవు కానీ ఆఫర్స్ కన్నా తక్కువ ప్రైజెస్లో ఉంటాయండి ఇవన్నీ కూడా. అలా
ఓకే,
కలర్స్ అయితే చాలా బాగున్నాయి, చాలా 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 బాగున్నాయి. ఏంటి ఏం సెలెక్ట్ చేసుకోవాలి? 7000 అని అంట.
పర్లేదు, 7,000 అండి.
ఈ శారీ ఎంత అండి ఇది?
7,995 అంటే
బా, అసలు నాకు ఇది 7000 లాగా అనిపించట్లేదు, నాకైతే అస్సలు అనిపించట్లేదు. చాలా గ్రాండ్ లుక్గా ఉంది.
దసరా ఫెస్టివ్ సీజన్ కదా మేడం.
ఓకే,
ఇది సైడ్ పెట్టేద్దాం. మీ దగ్గర ఇంకా ఫ్యాన్సీ శారీస్ తక్కువలో ఉన్నాయా?
ఇంకా
ఉన్నాయండి, ఉన్నాయి.
ఇంకా తక్కువలో ఉన్నాయి. అవి కూడా చూసేద్దాం.
495 దగ్గర నుంచే ఉన్నాయండి.
495, 500 లోపల నుంచే.
సఖీ ఏసునగర్ ఇంకో స్పెషల్ ఏంటంటే 495 దగ్గర నుంచి బిలో 3000 వరకు ఒక ఫ్లోర్ ఫ్యాన్ సెక్షన్ పెట్టామండి.
ఓకే,
చూసేద్దాం, అది కూడా చూసేద్దాం.
గిఫ్టింగ్ పర్పస్కైనా ఫ్యాన్స్.
యా, అవి కూడా చూసేద్దాం.
ఈ ఫ్లోర్ స్పెషల్ ఏంటంటే సార్ గిఫ్టింగ్ పర్పస్ అనమాట. 495 దగ్గర నుంచి ఇలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. ఇలా 495 నుంచే మేడం గిఫ్టింగ్ పర్పస్ అయినా దేనికైనా కూడా చాలా బాగుంటాయి.
495.
ఇలా మనకి 495 దగ్గర నుంచి అప్ టు 700 800 వరకు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి అనమాట.
గిఫ్ట్ పర్పస్కి చాలా బాగా. యా
మనం పెట్టిన చీర కూడా పెట్టుబడి చీరలాగా అందరూ తిరగకుండా ఇష్టంగా కట్టుకుంటారు కూడా.
కదా, కలర్ కూడా చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి.
జనరల్గా అయితే మేము రంజాన్లో చాలామందికి
చూశాను సార్, నేను వీడియోస్ కూడా చూశాను అనమాట. అందుకోసమే స్పెషల్గా మేడంని ఫ్లోర్కి రమ్మని చెప్పింది. మనం ఏంటంటే బల్క్లో కూడా ఇస్తాం సార్. వాల్యూమ్లో తీసుకున్న వాళ్ళకి హోల్సేల్ బిజినెస్ కూడా చేస్తుంటాం మనం. హోల్సేల్ వాళ్ళకి సపరేట్ బుకింగ్ ఉంటుంది. అంటే ఈ ప్రైస్ కాదు, హోల్సేల్ ప్రైస్ సపరేట్గా ఉంటుంది. ఎవరైతే ఇంటి దగ్గర బిజినెస్ చేస్తుంటారో వాళ్ళందరికీ కూడా ఇలా మనకి సెమీ టసర్లో వస్తాయి మేడం.
సెమీ టస్సర్.
అవునండి, 1695, 1795 అలా వస్తాయి అనమాట. వీటిలో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి,
ఈ సెక్షన్ మొత్తం 500 నుండి 3000 లోపు చాలా కలెక్షన్ ఉంది ఇక్కడ.
నెంబర్ ఆఫ్ అండి. లేదా చూడండి, టస్సర్లో డిజిటల్ ప్రింట్ అనమాట 1795లో. డైలీ వేర్ కూడా చాలా బాగుంటుంది.
టస్సర్
ఇలా బాందీలోనే థ్రెడ్ వర్క్ కాన్సెప్ట్లో.
బాగుంది, థ్రెడ్ వర్క్.
అవునండి, ఇలా దసరాకి గిఫ్టింగ్ పర్పస్ కూడా సాఫ్ట్ సిల్క్ బేస్లో వస్తుంది అనమాట. 1695, 1795లో చాలా బాగుంటుంది
మీరు ప్రైస్ చెప్తే కానీ తెలియట్లేదు ఏంటి అంత తక్కువ అని.
ఆ ప్రైస్ అని. ఇవన్నీ మనకి షిఫాన్ జార్జెట్లో వస్తాయి మేడం, 2995 అలాగా. ఇది చూసామంటే నాసిక్ టస్సర్ మేడం.
నాసిక్ టస్సర్,
అవునండి, ఇది మన మోనోపల్లి, అంటే సఖీలో మాత్రమే దొరుకుతాయి.
మోనోపల్లి. ఈ శారీ చాలా గ్రాండ్ లుక్లా ఉంది. ఇంకా దీని బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది. ఇది ఎంతండి ఈ శారీ?
2295.
2295కి చాలా బాగుంది కదా. ఇక్కడ ఫ్యాన్సీ వచ్చింది, పట్టు వచ్చింది,
ఇలాంటి కలెక్షన్స్ అన్నీ కూడా మేడం మనకి YOUTUBE ఉంది, ఇన్స్టా ఉంది, అందులో కూడా రెగ్యులర్గా అప్డేట్ చేస్తూనే ఉంటాము. చిన్న శారీస్ మనకి కావాలనుకున్నా కూడా with all over India free shipping ఉంటుంది.
చూసుకోవచ్చు.
ఓకే, మీది ఒకటే బ్రాంచా?
మనకి Sakhi the house of Kanchi వచ్చేసరికి 7 బ్రాంచెస్ ఉన్నాయి సార్. మంగళగిరిలో ఉంది, Guntur ఉంది, Guntur Brodipet 7/3 అనమాట.
ఓకే, ఓకే
మంగళగిరిలో ఉంది, అలానే విజయవాడ కమింగ్ సూన్ వస్తుంది అనమాట.
ఓకే.
హైదరాబాద్ ప్యాట్నీ సెంటర్లో ఉంది, Kukatpally plus AS Nagar.
అవి ఏంటండి అవి? Handloom saris, handloom cotton saris
Handloom cottons అండి. అవునండి, 495లో ప్యూర్ కాటన్స్ అండి.
495కి.
కాటన్ కూడా వాష్ చేసినా కూడా షింకడవనం కానీ అలా ఏముండదు, నిక్కచ్చిగా 530 ఉంటుంది అనమాట, 550.
ఓకే.
ఇలా మనకి సీకో కాటన్స్లో కావాలంటే ఇలా సీకోలో ఉన్నాయి, కాటన్ గద్వాల్లో కావాలంటే కాటన్ గద్వాల్లో ఉన్నాయి, ఇలా మంగళగిరి ప్రింట్లో కావాలంటే మంగళగిరి ప్రింట్. మంగళగిరి మనకి సొంత మగ్గాలు ఉన్నాయండి. అలానే మంగళగిరిలో హ్యాండ్లూమ్ కోసం స్పెషల్గా ఒక ఫ్లోర్ అంతా కూడా హ్యాండ్లూమ్ వెరైటీ ఉంటాయి అనమాట. ఇది చూసామంటే మేడం పాటూరు పట్టు వస్తుంది,
పాదురు పట్టు, పాటూరు పట్టు.
పాటూరి పట్టు 1695 అలా వస్తుంది అనమాట.
ఓకే, పాటూరి పట్టు,
ఇలా కాటన్లోనే హ్యాండ్లూమ్ కాటన్లోనే డిజిటల్ ప్రింట్. వీటితో పాటు మంగళగిరిలో మేడం ఇవన్నీ పవర్ లూమ్ వస్తాయి.
పవర్ లూమ్.
ఇది పవర్ లూమ్ వస్తుంది అనమాట. హ్యాండ్లూమ్ కావాలంటే హ్యాండ్లూమ్ కూడా ఉన్నాయి. ఇలా 2245 అలా. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్స్ అనమాట. 3600 దగ్గర నుంచి ప్యూర్ హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో. బ్లౌజ్ కూడా చూసామంటే కాంట్రాస్ట్ వస్తుంది.
ఇవన్నీ కూడా మీరు సెలెక్ట్ చేసిన శారీస్ మేడం.
ఎస్, ఒకసారి పెట్టేయండి
అంటే కింద ఫ్లోరు పై ఫ్లోర్ కూడా కలిపి. కానీ ఏ కలర్కి ఆ కలర్ ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా తీశారు మేడం.
కదా, చాలా
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
స్పెషల్ కలర్స్లో ఉన్నాయి ఇవన్నీ కూడా,
స్పెషల్ కలర్స్, స్పెషల్ కలెక్షన్స్ కూడా.
కలెక్షన్స్ కూడా. ఇందులో ఫస్ట్ చూడగానే నాకు నచ్చింది కాబట్టి ఇది ఒకటి సెలెక్ట్. తర్వాత ఇది నాకు చాలా మంచి ప్రైస్లో వచ్చింది, చాలా గ్రాండ్ లుక్లో ఉండి చాలా రీజనబుల్గా అనిపించింది, ఇది ఒకటి తీసుకుంటున్నాను.
ఇది
తర్వాత ఇది మా అత్తగారికి నచ్చిన కలర్, ఇది మిస్ చేసుకుంటే అలాగా, ఇది ఒకటి.
ఫిరోజీ కలర్.
తర్వాత మనం వెళ్తున్నాం కదా, వాళ్ళ కోసం కూడా ఒకటి తీసుకుందాము.
ఇది ఇది బాగుంటుంది వాళ్ళ కోసం.
ఇది బాగుందా? ఇది ఒకసారి, ఇది కూడా బాగుంది,
లేదు, అదైతే కొంచెం
ఇదే బాగుంది. ఓకే. తర్వాత అది బ్లౌజ్ కూడా వచ్చింది కదా, అది మీరు నచ్చింది అన్నారు కదా, ఇవి నేను సెలెక్ట్ చేసుకున్నవి మూడు, మీరు అది బాగుంది అన్నారు కదా, తీసుకొని అదొకటి.
అది కూడా అది ఒకటి తీసుకొచ్చాను.
అన్నీ కావాలని ఉంది, అన్నీ కావాలి, అంత బాగున్నాయి ఇక్కడ కలెక్షన్ అయితే చాలా బాగా నచ్చాయి, చాలా ఎక్సలెంట్. అసలు ఏ చీరని వదులుకోవాలని అనిపించట్లేదు నాకు ఇక్కడైతే,
బాగుంది, మళ్ళీ వస్తాం కదా నెక్స్ట్. ప్రస్తుతానికి అయితే
చాలా బాగుంది.
ఒకవేళ సార్ బిజీగా ఉండి రాలేము అనుకుంటే చక్కగా మా నెంబర్ ఉంది కదండి, మీరు కాంటాక్ట్ అయ్యారనుకుంటే వాట్సాప్ కాల్, వీడియో కాల్లో కూడా ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు అనమాట.
ఆన్లైన్లో
మీకు నచ్చిన జేబు అన్ని కలెక్షన్ చూపిస్తాము. ఆన్లైన్లోకి వచ్చారనుకో స్పెషల్ ఏంటంటే మీరు ఒక వెరైటీ అడిగారు, ఈ బ్రాంచ్లో లేకపోతే మా ఆల్రెడీ ఉన్న బ్రాంచెస్ నుంచి కూడా కలెక్ట్ చేసి మీకు వాట్సాప్ సెండ్ చేయడం జరుగుతుంది.
ఓకే.
ఎంత మంచి అవకాశాలు ఉన్నాయి ఇక్కడ కదా లేడీస్కి అయితే అద్భుతంగా ఇక్కడ ప్రతి వెరైటీ అయితే నచ్చేస్తుంది. నాకు చాలా బాగా నచ్చినవి. ఇప్పుడు ఇవి తీసుకెళ్ళి వాళ్ళ ఇంటికి ఎప్పుడు వెళ్ళిపోవాలి, ఎప్పుడు కట్టుకోవాలి నేను చాలా ఆతృతంగా ఉన్నాను. మరి బిల్ కట్టేద్దామా?
కట్టింది.
కట్టేయండి. మాకు నచ్చిన శారీస్ చాలా రీజనబుల్ ప్రైస్లలో మాకు మంచిగా ఇక్కడ అద్భుతమైన కలెక్షన్లో నుండి సెలెక్ట్ చేసుకుని తీసేసుకున్నాము. మా వారు కూడా అంత చిరునవ్వు చిందిస్తున్నారంటే అంత తక్కువ ప్రైస్కి వచ్చింది. మరి ఏమనుకుంటున్నారు, నేను తీసుకొచ్చిన ప్లేస్ అలాంటిది. మరి
నా నవ్వనకాల వేరే అర్థం.
స్టోర్కి వచ్చేటప్పుడేమో మీరు 10 శారీస్ కావాలన్నారు, సారీ పీయడానికి రెడీ అయ్యారు, కానీ మీరు ఇప్పుడు వద్దులే అని చెప్పని మీరే ఆగారు.
ఏం ఎస్, ఎందుకంటే ఇంకొక 4 సార్లు రావాలని ఇక్కడికి.
అది <laughs>
సరే, చాలా మంచి అద్భుత కలెక్షన్. ఇంకా ఆ ఈవెంట్లో నేనే దగదగ మెరిసిపోతాను ఇప్పుడు. వాళ్ళు కూడా చాలా బాగా నచ్చుతాయి, వాళ్ళ కోసం కూడా తీసుకున్నాం కాబట్టి thank you so much.
Thank you.
thank you sir, ఇంత బిజీ
Right.
Thank you అండి.
షెడ్యూల్లో కూడా మా కోసం వచ్చినందుకు thank you.
Thank you.